Hi, welcome to Telugu journalist channel. నా పేరు విష్ణుకుమారు. సినీ కార్మికులు దాదాపు 8 రోజుల నుంచి సమ్మె అయితే చేస్తున్నారు. వాళ్ళ కుటుంబాలలో నిజంగా ఆకలి కేకలైతే వినిపిస్తున్నాయి. గత 8 రోజులుగా జూనియర్ ఆర్టిస్టులు కానీ, డాన్సర్లు కానీ, ఫైటర్లు కానీ, ఇలా మేకప్ మ్యాన్లు కానీ, వీళ్ళందరూ దాదాపు 24 క్రాఫ్ట్స్ అంటారుగా, ఈ 24 విభాగాలకు చెందినటువంటి సినిమాల విభాగాలకు చెందినటువంటి వాళ్ళందరూ కూడా 24,000 మంది కార్మికులు ఈ వేతనాల కోసం అని చెప్పేసి వాళ్ళు సమ్మె అయితే చేస్తున్నారు. 30% పెంచాలని చెప్పేసి వాళ్ళు సమ్మె బాట పెట్టారు. ప్రతి 3 ఏళ్ళకోసారి 30% వేతనాలు పెంచుతామని చెప్పిన వాళ్ళు నిర్మాతలు హామీ ఇచ్చారు. కానీ వేతనాలు పెరగకపోవడంతో కార్మికులు అయితే మండిపడుతున్నారు. షూటింగ్లు ఆగిపోవడంతో ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళకి వచ్చేటువంటి ఆ డబ్బులు కూడా రాకుండా పోయింది. దాంతో ఒకవైపు రోజు గడవడానికి అప్పులు చేసుకుంటున్నారు, అలాగే మరోవైపు ఆకలి దప్పులు తీర్చేవాళ్ళు కూడా కరువయ్యారని చెప్పేసి నిర్మాతలు కానీ ఈ హీరోలు కానీ లక్షలు కోట్ల రూపాయలు ఆర్జిస్తున్నా కానీ వీళ్ళ కార్మికుల పరిస్థితులు మాత్రం కార్మికులకి సంబంధించినటువంటి ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు మనకి దీన్ని బట్టి అర్థమవుతుంది. అసలు సినీ కార్మికులు ఎందుకు సమ్మె చేస్తున్నారు, అసలు ఏం జరుగుతుంది టాలీవుడ్లో అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. మన వీడియోని మొత్తం కూడా మీరు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని, తెలుగు జర్నలిస్ట్ ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సబ్స్క్రైబ్ బటన్ కొట్టండి, రైట్ సైడ్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. అలాగే మన ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక కార్మికుల బతుకు చిత్రాలు ఎప్పుడు కూడా ఒకేలాగా ఉంటాయి. అది బయట కార్మికులు కానీ సినీ కార్మికులు కానీ ఎవరైనా సరే రెక్కాడితే కానీ డొక్కాని పరిస్థితి ఉంటే ఆ రోజు వెళ్తేనే వాళ్ళకి కూలి డబ్బులు వస్తాయి, దాంతోనే వాళ్ళు బతకగలుగుతారు. ఇక సినిమా కార్మికులది కూడా అదే పరిస్థితి. దాదాపు నెలకి 10 రోజులు మాత్రం, 15 రోజులు మాత్రమే వాళ్ళకి ఈ వర్క్ అనేది ఉంటుందట. మిగతా రోజులలో ఆ వచ్చిన డబ్బుల్ని వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసుకొని నెల రోజులు కూడా మిగతా రోజులు ఖాళీగా ఉన్నా కానీ వాటిని ఆడుతూనే ఆ మిగతా రోజులన్నీ కూడా వాళ్ళు కాలం గడుపుతుంటారట. ఇక జూనియర్ ఆర్టిస్ట్కి ఒక్కరు షూటింగ్కి కన్వీనియన్స్ రూపంలో 100 రూపాయలు ఇస్తారట. షూటింగ్ పేమెంట్ కింద ఒక 630 రూపాయలు అయితే ఇస్తారట. క్లాస్ వేషాలకైతే 930 రూపాయలు ఇవ్వాలి, యాక్చువల్గా 900 రూపాయలు ఇవ్వాలి. కానీ కేవలం 600 మాత్రమే ఏజెంట్లు చేతికి ఇచ్చేసి వీళ్ళని మోసం అయితే చేస్తున్నారట. దీంట్లో రెండు రకాలన్నమాట. క్లాస్కి ఒక రకంగా, మళ్ళీ మాస్క్ ఒక రకంగా. క్లాస్కి చేసినప్పుడు 900 రూపాయలు ఇవ్వాలట, అది ఇవ్వట్లేదు, 600 ఇస్తున్నారట. కొంతమంది ఏజెంట్లు టీవీ సీరియల్స్లో అయితే 700 రూపాయలు మాత్రమే ఇస్తున్నారట, ఇది ఇంకా తక్కువ వాటికంటే కూడా. ఇక ఏజెంట్లు నిర్మాతల నుంచి మాత్రం 900 రూపాయల చొప్పున ఎంతమంది కార్మికులు పాల్గొంటే అంతమంది కార్మికులకి 900 రూపాయల చొప్పున వాళ్ళు వసూలు చేసుకుంటున్నారు. యూనియన్కి ఏమో కొంత డబ్బులు చెల్లించేసేసి మిగిలిన డబ్బులు వాళ్ళు కట్ చేసుకుంటున్నారట. యూనియన్ వాళ్ళు కూడా ఈ 650 రూపాయలు చెల్లిస్తే యూనియన్ వాళ్ళు కూడా కొంత డబ్బులు కట్ చేసుకొని ఈ కార్మికులకి ఇస్తున్నారట. ఒక్కొక్క ఆర్టిస్ట్ నుంచి దాదాపు 20 రూపాయల చొప్పున యూనియన్ వాళ్ళు కూడా కట్ చేసుకుంటున్నారట. అందుకే కేవలం 630 రూపాయలు మాత్రం, 900 రూపాయలు అక్కడ 630 రూపాయలు వాళ్ళ చేతికి వచ్చేసరికి 630 రూపాయలు అవుతున్నమాట. ఇలా అడుగడుగున మోసాలు దగాలతో సినీ కార్మికులు అయితే బాగా లాసిపోతున్నారు పాపం. ఇక ప్రస్తుతం ధరలు కానీ ఖర్చులు కానీ ఈ బాగా పెరిగిపోవడంతో వచ్చేదే మనం నెల జీతం వస్తే పర్వాలేదు, నెల రోజులు పనిచేసి నెల జీతం వస్తే పర్వాలేదు, వాళ్ళు అడిగేవాళ్ళు కాదు పాపం.
నెల కాకుండా 10-15 రోజులకే జీతం వచ్చి 15 రోజులు మాత్రమే డబ్బులు వచ్చి మిగతా రోజులు ఖాళీగా ఉండి ఆ వచ్చే డబ్బులు కూడా సరిగ్గా రాకుండా పెంచకుండా ఎప్పుడు 30 ఏళ్ళ నుంచి అదే వేతనాలు కంటిన్యూ అవటం అనేది చాలా దారుణమైన విషయం అనమాట. 30 ఏళ్ళ అనుభవం ఉన్నటువంటి ఒక జూనియర్ ఆర్టిస్టు మాటల్లో చెప్పాలంటే రోజుకి 740 రూపాయలు ఇస్తున్నారు నాకు, కానీ పని చేస్తే వెంటనే డబ్బులు ఇవ్వట్లేదు. ఎన్నో రోజుల తర్వాత ఆ డబ్బులు మా చేతికి వస్తున్నాయి. మా కుటుంబాలు కానీ మా పిల్లల చదువులు కానీ అద్దెలు కానీ మేము ఎట్లా భరించాలి హైదరాబాద్ లాంటి పట్టణాలలో నగరాలలో అని చెప్పేసి వాళ్ళు అయితే అంటున్నారు. సమ్మె వల్ల 8 రోజులుగా పని లేక కూడా చాలామంది ఖాళీగా ఉంటున్నారు. ఇప్పుడు మా పరిస్థితి ఏంటని చెప్పేసి వాళ్ళు కోట్లు సంపాదించే హీరోలు కానీ డైరెక్టర్లు కానీ నిర్మాతలు కానీ ఎప్పుడు కూడా మా గోడు గురించి పట్టించుకోవట్లేదు అని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంకా నిర్మాతలు ఒక ప్రపోజల్ తీసుకొచ్చారు, 3 విడతలుగా వేతనాలు పెంచేస్తామని చెప్పి. రోజువారీ వేతనం 2000 కంటే తక్కువ ఉన్న వాళ్ళకి మొదటి ఏడాది 15%, రెండో ఏడాది 5%, మూడో ఏడాది 5%, ఇలా 1000 కంటే తక్కువ ఉన్న వాళ్ళకి 20% మొదటి ఏడాది, రెండో ఏడాది 0%, మూడో ఏడాది 5%, ఇట్లా ఈ ప్రపోజల్స్ అయితే పెట్టారు. కానీ వీళ్ళు మాకు ఇవన్నీ వద్దు, మాకు 30% ఏకకాలంలో పెంచండి, ఈ first year second year third year అని చెప్పడం, 1000 2000 వాళ్ళు ఇవన్నీ కాదు అని చెప్పంటున్నారు. దాంతో వాళ్ళ చర్చలు అయితే విఫలమైనాయి. ఇక ఇండస్ట్రీ మొత్తం కూడా స్తంభించిపోయింది. కానీ కార్మికులు ఆమరణ నిరాహార దీక్షకు కూడా సిద్ధమవుతున్నారు. ఈ సమ్మె పరిశ్రమలో చిన్న చూపుని, పరిశ్రమలో ఉన్నటువంటి ఆ కార్మికుల యొక్క వాళ్ళు లేకపోతే, వాళ్ళు నించోపోతే, వాళ్ళు హడావిడిగా అటు ఇటు తిరగకపోతే అక్కడ హీరోలు పనిచేయలేరు, హీరోయిన్లు పనిచేయలేరు, ఎవడు పనిచేయలేదు. హీరోయిన్ కానీ హీరో కానీ డ్యాన్స్ చేయాలంటే వాళ్ళు వెనక నుంచి డ్యాన్స్ చేస్తేనే కదా చేసేది. కానీ వాళ్ళ కష్టాలు మాత్రం, సినీ కార్మికుల కష్టాలు మాత్రం ఎవరు పట్టించుకోవట్లేదు. నిర్మాతలకి డబ్బులు ఒక హీరోకి ఎంత వస్తాయంటే కోట్లలో వస్తాయి డబ్బులు. ఏం చేసుకుంటారు అన్ని కోట్లు కోట్లు సంపాదించుకుని వెనకేసుకొని పాపం వాడు తినడానికి రోజువారీ తిండి తినడానికి కష్టంగా ఉన్న వాళ్ళకి ఇవ్వచ్చు కదా కార్మికులకి. అన్నీ మొత్తం దోచిపెట్టమని మేము అంటలేదు, కనీసం వాళ్ళకి ఇవ్వాల్సిన న్యాయంగా ఇవ్వాల్సిన డబ్బులన్నీ ఇవ్వచ్చు కదా అని చెప్పేసి మేమైతే జర్నలిస్టుల తరపున నేను కూడా ఒక రిక్వెస్ట్ అయితే చేస్తున్నాను. ఇది వాటి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన తెలుగు జర్నలిస్ట్ ఛానల్ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.